పెద్దల ఆశయాలు స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదిగి తోటివారికి సహాయపడాలని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. అమృతలూరులో జరిగిన బాలల దినోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
అమృతలూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గురువారం రామోజీరావు స్మారక సేవా కమిటీ ఆధ్వర్యంలో బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె నిరీక్షణరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ కీర్తిశేషులు కొత్తపల్లి సీతారామయ్య ఉన్నత స్థాయిలో ఉండి గ్రామాభివృద్ధికి సహాయ సహకారాలు అందించారని వారి సేవలు కొనియాడారు. దాతలు అందించే సహాయ సహకారాలు విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన చెప్పారు. దీంతో గ్రామానికి, పాఠశాలలకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు వస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థులచే పలు ఆట పోటీలు నిర్వహించి విజేతలకు రామోజీరావు స్మారక సేవా కమిటీ ఆర్థిక సహకారంతో బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా సమీరా, కిరణ్, సరయు, నాగజ్యోతి తదితరులు పలు దేశభక్తి గీతాలు ఆలపించారు. కార్యక్రమంలో పాఠశాల ఎస్ఎంసి చైర్మన్ ఆరిమండ వినయబాబు, కొడాలి నాగేశ్వరరావు, అమర్తలూరి ఆనందరావు, షేక్ రంజానీ, ఉపాధ్యాయులు ఆదినారాయణ, రవి, పిడి శ్యాంబాబు తదితరులు పాల్గొన్నారు.
వారు ఎట్లా ఉండేది, ఎంత ఆస్తిపరులు, అటువంటి ఆయన మరి ప్రజల కోసం ఆ రోజుల్లో జైల్లో ఉండటం, త్యాగం. వాటి గురించి మనం ఏదో కార్యక్రమం జరుపుకున్నామని కాదు, వారి పెద్దల యొక్క మరి ఆశయాలను మనం తీసుకుని మనం కూడా ఆ అడుగుజాడల్లో వెళ్ళి మన తోటి వారి సహాయపడటం. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ గ్రామంలోనే ఎనభై సంవత్సరాల కిందట చదివి డిఎస్పిగా తెలంగాణ ప్రాంతంలో పనిచేశారు కొత్తపల్లి సీతారామయ్య గారు. వారు రెండు వేల ఏడులో మరి మన గ్రామ దేవత అయిన పుట్లమ్మ తల్లికి లక్ష నూట లక్ష రూపాయల వెయ్యి నూట పదహారులు ఇవ్వటం, అది పునర్నిర్మాణానికి పూర్తిగా వారు మరి ప్రోద్బలంతోనే జరిగింది. మరి ఈ రోజున అది పది లక్షలు అవుతుంది. దీంట్లో మీరు చెప్పుకోవాల్సిందంటే ఆ రోజుల్లో బాగా ఆయన కూడా ఆటలాడి మరి డిఎస్పి అయ్యాడు తెలంగాణలో. మరి ఆయన చనిపోయాడు. అందుకని వారికి వాస్తవంగా ఈ గ్రామంతో డెబ్బై ఎనభై సంవత్సరాల కిందటే సంబంధాలు లేవు.
పండుగ, బాలల పండుగ, బాలల దినోత్సవం, అవునా? దాన్ని మనం చిల్డ్రన్స్ డే అని చెప్పి చెప్పుకున్నాం. ఉదయం అసెంబ్లీలో కొంత చెప్పుకున్నాం మనం. మరి సాయంత్రం పూట ఒక సభ పెట్టుకుని మనకు నిన్న ఆటల పోటీలు జరిగినాయి. దాని సందర్భంగా ఈ రోజును పురస్కరించి మరి ఈ నేటి కార్యక్రమానికి కర్త కర్మక్రియ అంతా కూడా జవహర్లాల్ నెహ్రూ గారు, స్వతంత్ర సమరయోధులు, భారతదేశ తొలి ప్రధాని, అనేక మందికి స్ఫూర్తి ప్రదాత, శాంతి కాముకుడు, అన్ని రకాలుగా కూడా అర్హులైన గొప్ప మహా మనీషి శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారు. మరి ఆయన జయంతిని మనం బాలల దినోత్సవంగా జరుపుకోవటం మీ అందరికీ కూడా చాలా సంతోషకరం, మా అందరికి కూడా గర్వకారణం. ఎందుకంటే ఆయనకి బాలలంటే చాలా అమితమైన ఇష్టం, ప్రేమ. ఆయన కోటు మీద ఎప్పుడు కూడా ఏదో ఉంటుంది, ఏంటది? ఆయన కోటు మీద ఒకటి ఉంటుంది, ఏంటది?